జై గురుదేవ్. అమృతాహారము మండల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనము తిరుపతి బాలాజీ లడ్డు పొయ్యి మీద పెట్టి వండుకోకుండా మనం న్యాచురల్ పద్ధతిలోనే సహజంగానే మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్తో వాటిలో ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇందులో ఎలాంటి నెయ్యి కానీ వేరే ఇంగ్రీడియంట్స్ ఏముండవు. ఈ పదార్థాల్లోంచనే సహజంగా ఆ నూనె అనేది బయటికి రావడం జరుగుతుంది. దాంతోనే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. దానికి కావలసిన పదార్థాలు పుట్నాల పొడి, బెల్లము, పల్లీ పొడి, కాజు పొడి, పిస్తా పొడి, బాదం పొడి, ఇలాచి, కొన్ని జీడిపప్పు, అదేవిధంగా తురిమిన పచ్చి కొబ్బరి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో, 2 స్పూన్లు పచ్చి కొబ్బరి, అదేవిధంగా 2 స్పూన్లు పల్లీ పొడి, 1 స్పూన్ కాజు పొడి, 1 స్పూన్ పిస్తా పొడి, 1 స్పూన్ బాదం, కొంచెం ఇలాచి, బెల్లం ఒక 3-4 స్పూన్లు. అదేవిధంగా ఇప్పుడు మనం తిరుపతి లడ్డు టేస్ట్ అన్నాం కాబట్టి పుట్నాల పొడి అనేది ఎక్కువగా వేసుకుంటాం అన్నమాట. 4 స్పూన్ల వరకు వేసుకుంటాము. వీటన్నిటినీ కలిపేసి లడ్డూలాగా తయారు చేయాలి. మనం చేత్తో చేసినప్పుడే ఆటోమేటిక్గా వీటిలోంచి ఆయిల్ అనేది బయటికి రావడం జరుగుతుంది. అది ఎలా వస్తుందో చూపిస్తా చూడండి. దీనికి కావాల్సినటువంటి మరొక ముఖ్యమైన పదార్థం వచ్చేసి అటుకుల పౌడర్. 2 స్పూన్ల అటుకుల పౌడర్ కూడా వేసుకోవాలి దీనిలో. చూడండి, మొత్తం ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కూడా మెత్తగా ఇట్లా చేత్తో గోధుమ పిండి చేసినట్టు చేస్తే ఇట్లా మీకు కనిపిస్తుంటుంది. ఆయిల్ కంటెంట్ అనేది నా చేతికి కానీ ఇదిగో కనిపిస్తూ ఉంటుంది. ఆయిల్ కంటెంట్ ఆటోమేటిక్గా ఆయిల్ అనేది బయటకు రావడం జరుగుతుంది. ఇందులో జీడిపప్పు వేసి ఉండలుగా చుట్టడమే. ఈ విధంగా ఉండలుగా తయారు చేయాలి. ఇది లడ్డు చేసిన తర్వాత ఈ విధంగా ఉండడం జరుగుతుంది. మనము కలర్ రావడం కోసం, న్యాచురల్ కలర్ కోసం 2 చిటికెళ్ళు ఆర్గానిక్ పసుపు వేయడం కూడా జరిగింది. అందుకే ఈ న్యాచురల్ లడ్డు కలర్ రావడం జరిగింది. ఇది చూడండి ఎంత ఆయిలీగా ఉందో. మనం ఇందులో ఎలాంటి నెయ్యి కానీ తేనె కానీ ఏం వేయలేదు. కేవలం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో న్యాచురల్గా చేయడం జరిగింది.